మీ కార్ ఈఎంఐ కట్టలేకపోతున్నారా? మీ కార్ ఈఎంఐ మేము కడతాం. ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to Suman TV. నేను కీర్తి. ప్రస్తుతం మనతో అడ్వకేట్ కృష్ణకాంత్ గారు ఉన్నారు. వీరితో ఈరోజు కొన్ని విషయాల్ని మనం మాట్లాడుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
యా, ఇప్పుడు మనకి 2024 అనేది వెళ్ళిపోతుంది, ఎండ్ అయిపోతుంది అండ్ న్యూ ఇయర్ రాబోతుంది కదా. సో సుప్రీం కోర్ట్ నుంచి ఈ ఇయర్కి మనకి మంచి ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్స్ ఏవైనా ఉన్నాయండి?
మంచి క్వశ్చన్ అడిగారండి. ఎస్, ఈ సంవత్సరం మనకి సుప్రీంకోర్టు నుంచి కొన్ని మంచి ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్స్ చాలానే వెలువడ్డాయి. అందులో కొన్నిటి మీద మనం ఇవాళ డిస్కస్ చేద్దాము.
యా,
ఫస్ట్ థింగ్, ఈ సంవత్సరం మనము స్టార్టింగ్లో చూసుకుంటే ఫిబ్రవరిలో సుప్రీంకోర్టు ఒక ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్ ఇచ్చింది. అది ఎలక్టోరల్ బాండ్స్ని రద్దు చేస్తూ ఒక మంచి జడ్జ్మెంట్ ఇచ్చారు వాళ్ళు.
ఓకే,
సో ఎలక్టోరల్ బాండ్స్ ఏంటంటే ఎనీ రాజకీయ పార్టీలు, ముఖ్యంగా రాజకీయ పార్టీలు ఏవైనా కానీ అనానిమస్ డోనర్స్ ద్వారా డొనేషన్స్ తీసుకుంటున్నాయి ఎలక్టోరల్ బాండ్స్ ద్వారా. సో ఇలా బాండ్స్ని ఇవన్నిటిని వాళ్ళు దానికి ఇష్యూ చేస్తున్నారు దాని పరంగా. సో ఈ ఎనానిమస్ డొనేషన్స్ని రద్దు చేస్తూ దానికి ఒక మంచి ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్ supreme court ఇవ్వడం జరిగింది.
డొనేషన్స్
ఎందుకంటే ఈ అనానిమస్ డోనర్స్ అనేటోళ్ళు ఎవరంటే ఏదైనా కానీ బ్లాక్ మనీ హోల్డర్స్ అయి ఉండొచ్చు, బ్లాక్ మనీని దీని ద్వారా మనీ లాండరింగ్ చేయొచ్చు, ఇవన్నీ చేస్తున్నారు.
తీసుకొని
అది అవుతున్నాయి కూడా నిజంగా ఒక విధంగా రాజకీయ పార్టీల్లో. సో వాటిని నిరోధిస్తూ ఇవాళ రోజు సుప్రీంకోర్టు ఈ డెసిషన్ తీసుకోవడం ఒక ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్ కిందనే మనం పరిగణించాలి.
తీసుకో
సో దీనివల్ల ఏమవుతుందంటే ఎలక్టోరల్ బాండ్స్ని అలౌ చేయడం వల్ల అంతకుముందు వరకు ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ వయోలేషన్ అవుతుంది, అక్కడ కంపెనీస్ యాక్ట్ వయోలేషన్ అవుతుంది, ఇవన్నీ కూడా వయోలేట్ అవుతున్నాయి.
అవుతున్నాయి.
సో వాటిలో కూడా అమెండ్మెంట్స్ తీసుకురావాల్సిన వచ్చే పరిస్థితి వచ్చింది అప్పుడు. సో ఒక విధంగా ఎలక్టోరల్ బాండ్స్ని వీళ్ళు రద్దు చేయడం వల్ల ఇవాళ రోజు ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ వయోలేషన్ ఆగిపోయింది అండ్ కంపెనీస్ యాక్ట్ వయోలేషన్స్ ఇలాంటి సెక్షన్స్ వయోలేషన్స్ కూడా ఆగిపోయింది. సో ఇవన్నిటికీ మంచిది అది. ఎందుకంటే ఒక డొనేషన్ వచ్చినప్పుడు వాటికి మళ్ళీ ఈ ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ ఇవన్నీ కూడా రావడము అదంతా ఒక విధంగా అది బ్లాక్ మనీ కిందనే పరిగణించబడుతుంది.
మంచి
It's not taxed amount కాబట్టి.
correct.
సో ఎలాంటి వాటికి డొనేషన్స్ అన్నిటి అనానమస్ డొనేషన్స్ అనేవి ఉండకూడదు. ఇలాంటి ఎలక్టోరల్ బాండ్స్ రద్దు చేస్తే అసలు ఈ ప్రాబ్లమే ఉండదని చెప్పి సుప్రీంకోర్టు తీసుకునే నిర్ణయం ఒక చాలా హర్షదాయకం and it's land mark judgement.
మంచిదే అంటారు. Yeah,
So అదొకటి జడ్జ్మెంట్ మనం ఒక ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్ కింద చేసుకోవచ్చు ఈ సంవత్సరం స్టార్టింగ్లో. నెక్స్ట్ వచ్చి మనకి ఇది లెజిస్లేటివ్ అసెంబ్లీలో ఉన్న మెంబర్స్కి ఇమ్యూనిటీ మీద కూడా ఒక జడ్జ్మెంట్ వచ్చింది. అంటే ఏంటంటే ఎవరైతే లెజిస్లేటివ్ అసెంబ్లీ కానీ పార్లమెంటేరియన్స్ ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యేస్ అండ్ ఎంపీస్, వీళ్ళకి ఒక ఇమ్యూనిటీస్ ఉంటాయి.
ఓకే
ఇమ్యూనిటీస్ అంటే వాళ్ళ మీద మనము డైరెక్ట్గా ఏమైనా కేసెస్ వేసి మనం ప్రాసిక్యూట్ చేయడానికి ఉండదు.
ఓకే.
సో దాని పరంగా ఏంటంటే సుప్రీంకోర్టు ఒక మంచి ఈ సంవత్సరం ఒక మంచి ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్ ఇచ్చింది. వాళ్ళ మీద బ్రైబరీ కానీ కరప్షన్ ఛార్జెస్ మాత్రం ఉంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళని ప్రాసిక్యూట్ చేయొచ్చు. వాళ్ళేం దానికి ఇమ్యూన్ కాదు, ఖచ్చితంగా వాళ్ళని అందులో ఎక్సెప్షన్స్ ఏం లేవు. వాళ్ళని ప్రాసిక్యూట్ చేసి వాళ్ళని దాని తగ్గట్టుగా ముందుకు తీసుకెళ్ళచ్చు అని చెప్పి యాక్షన్ తీసుకోవచ్చు అని చెప్పి ఖచ్చితంగా సుప్రీంకోర్టు ఒక మంచి ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్ ఇవ్వడం జరిగింది.
యాక్షన్స్ తీసుకో.
సో ఇప్పుడు జనరల్లీ మనం ఇప్పుడు చూసుకుంటే కీర్తి గారు, ఇది prevention of corruption act, PC act అని చెప్పి ఉంటుంది.
ఓకే.
సో దాంట్లో ఏంటంటే ఇది సెక్షన్ 17A అని చెప్పి ఉంది. సెక్షన్ 17A అది ఏంటంటే 2018లో ఒక అమెండ్మెంట్ చేశారు. ఆ సెక్షన్ 17A పెట్టడం జరిగింది ఈ పీసీ యాక్ట్లో, ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్లో.
ఓకే.
దాంట్లో ఏంటంటే పబ్లిక్ సర్వెంట్స్ ఎవరైనా కానీ ఒకవేళ ఏమైనా కరప్షన్ చేసినట్టుగానా ఏమన్నా బ్రైబరీ తీసుకున్నట్టు ఇలాంటి అభియోగాలు ఉన్నప్పుడు వాళ్ళ మీద గవర్నర్ కానీ ఆ క్యాబినెట్ ఆమోదం కానీ తీసుకోవాలి ఖచ్చితంగా. గవర్నర్ గారి ఆమోదము, క్యాబినెట్ ఆమోదము, సదరు గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కానీ ఏ గవర్నమెంట్ అయితే ఉందో వాళ్ళ క్యాబినెట్ ఆమోదం ప్లస్ ఆ స్టేట్ గవర్నర్ గారి మెయిన్ ఆయన పర్మిషన్ తీసుకొని వాళ్ళు విత్ ఇన్ 3 మంత్స్ లోపల, వీళ్ళు ఎప్పుడైతే అప్లికేషన్ పెడతారో ఆ పర్మిషన్కి, ఆ విత్ ఇన్ 3 మంత్స్ లోపల గవర్నర్ గారు రిప్లై ఇవ్వాలి, ఎస్ are no అని.
పర్మిషన్స్ అనేవి తీసుకోవాలి.
అది ఇచ్చిన తర్వాత next they can prosecute the so called public servants. So అదొకటి చిన్న క్లాజ్ ఉంది. అది అయిన తర్వాత డెఫినెట్లీ వాళ్ళ మీద మనం ప్రాసిక్యూషన్ చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు. వాళ్ళ రోజు మీరు చూసుకుంటే ఇప్పుడు కేటీఆర్ గారి ఫార్ములా ఈ కేసు కూడా వాళ్ళు మొన్న గవర్నర్ పర్మిషన్ తీసుకునే చేశారు.
Correct.
But the same time last ఎలక్షన్స్లో, మొన్న ఎలక్షన్స్ ముందు మొన్న ఏపీలో చంద్రబాబు నాయుడు గారిని ఇదే రూల్ని ఉల్లంఘిస్తూ అరెస్ట్ చేశారు. Generally he's an ex CM, governor గారి పర్మిషన్ ఉండాలి, కానీ అది లేకుండా ఆయన అరెస్ట్ చేసి సిఐడి జైల్లో పెడతాం జరిగింది.
okay. జైల్లో పెట్టారు. అవును.
దాని మీదనే ఆయన Lawyer సిద్ధార్థ్ లూథ్రా గారు ఆర్గ్యుమెంట్స్ చేసి ఆయనకి బెయిల్ తెచ్చిన నేపథ్యం మనం చూసాం.
కరెక్ట్.
సో అక్కడేమో 17 ఉల్లంఘన అయింది, ఇక్కడేమో క్లియర్గా ఇవాళ రోజు కేటీఆర్ గారి మీద ఏదైతే కేసు పెట్టారో ఈ ఫార్ములా రేసింగ్ పరంగా, దాంట్లో మళ్ళీ 17 అని ఖచ్చితంగా ఫాలో అవుతూ పీసీ యాక్ట్లో దాన్ని పెట్టుకుంటూ ఖచ్చితంగా గవర్నర్ గారి ఆమోదం తీసుకుని ఇప్పుడు ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది.
పెట్టారు.
దాన్నే ఇప్పుడు మళ్ళీ ఆ ఎఫ్ఐఆర్ ఆధారంగా ఇప్పుడు ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా ఇప్పుడు మళ్ళీ కేసు నోటీసులు పంపించి కేటీఆర్ గారికి ఇప్పుడు యాక్షన్ కూడా తీసుకోబోతున్నారు.
ఇస్తున్నారు. okay.
So this is how it is. ఒక ప్రొసీజర్ ఉన్నప్పుడు ఆ ప్రొసీజర్ని ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. ఆ ప్రొసీజర్ని ఫాలో అవుతూ at the same time public servants అయినంత మాత్రాన వాళ్ళు కరప్షన్కి, బ్రైబరీకి అనర్హులు కాదు, వాళ్ళు అర్హులే, even they can be prosecuted అని చెప్పి సుప్రీంకోర్టు ఈ జడ్జ్మెంట్ ఇవ్వడం జరిగింది మార్చిలో.
అర్హులు.
So that is one of the landmark judgment.
మంచిది. Yes.
So there is no immunity to public servants or parliamentarians or legislative assembly members just because you are a public servant.
any
So you can also be prosecuted. మీరు ఒకవేళ ఈ బ్రైబరీ, కరప్షన్ ఛార్జెస్ ఉంటే మిమ్మల్ని కూడా మేము యాక్షన్ తీసుకోవచ్చు, ప్రాసిక్యూట్ చేయొచ్చు అని చెప్పి సుప్రీంకోర్టు ఒక ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్ ఇవ్వడం జరిగింది.
యాక్షన్ తీసుకునే విధంగా ఉంటుంది.
సో అదొకటే అయ్యింది.
నైస్.
నెక్స్ట్ థర్డ్ ఇంకోటి చెప్తే కీర్తి గారు, ఒక మంచి ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్, ఇది పోక్సో యాక్ట్ మీద కూడా ఒక జడ్జ్మెంట్ వచ్చింది.
ఓకే.
అదేంటంటే పోక్సో యాక్ట్ ఏంటంటే generally it's protection of children from sexual offences అనమాట. ఆ యాక్ట్ 2012లో పెడతాం జరిగింది. సో చిన్నపిల్లలు, gender neutral, it's gender neutral, అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ చిన్నపిల్లలు సెక్షువల్ ఒఫెన్సెస్ గురి కాకుండా వాళ్ళ ప్రొటెక్షన్ కోసం ఆ యాక్ట్ పెడతాం జరిగింది.
ఓకే.
సో ఇందులో ఒకవేళ పోక్సో కింద అంటే any person who is below 18 years is deemed as a child. 18 years below అంటే ఎవరైనా సరే చైల్డ్ కింద పరిగణించబడతారు.
yes.
సో వాళ్ళు విత్ కన్సెంట్ వాళ్ళు ఒక రిలేషన్షిప్లో ఉన్నా కూడా అది కన్సెంట్ ఇచ్చినట్టు కాదు, అది క్లియర్ గైడ్ లైన్స్ అనమాట దానికి. సో అదే సుప్రీంకోర్టు మొన్న ఈ వన్ ఆఫ్ the land mark జడ్జ్మెంట్లో ఈ సంవత్సరం చెప్పడం జరిగింది.
చెప్పడం.
ఒక రిలేషన్షిప్లో ఒక మైనర్తో రిలేషన్షిప్లో ఉండి ఆ మైనర్ ఇష్టపూర్వకంగా మీతో రిలేషన్షిప్లో ఉన్నా కూడా బట్ స్టిల్ అది కన్సెంట్ కింద రాదు, ఆ మైనర్ కన్సెంట్ ఇచ్చినట్టు కాదు.
ఓకే.
ఎందుకంటే బిలో 18 ఇయర్స్ ఉన్న వాళ్ళకి కన్సెంట్ ఇచ్చే అధికారమే లేదు without the guardian. So anything everything will be under their guardianship. ఒక గార్డియన్, Legal గార్డియన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కిందనే ఉంటారు వాళ్ళు.
చేసుకుంటూ
సో వాళ్ళు ఇచ్చే కన్సెంట్ అసలు దేనికి పనికిరాదు. అండ్ ముఖ్యంగా ఇట్లాంటి రిలేషన్షిప్స్ అండ్ సెక్షువల్ రిలేషన్షిప్స్లో వాళ్ళ కన్సెంట్ అసలు కన్సెంటే కాదు. సో when ఒక మైనర్తో రిలేషన్షిప్ పెట్టుకుంటే అది ఖచ్చితంగా చట్ట విరుద్ధమే అని చెప్పి సుప్రీంకోర్టు అది కూడా ఒక ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్ ఇవ్వడం జరిగింది.
ఇచ్చింది.
సో ఇలాంటివి కొన్ని చాలా మంచి మంచి జడ్జ్మెంట్స్ ఒకటి ఇవ్వడం జరిగింది సుప్రీంకోర్టు ఈ సంవత్సరం. అట్ the same time ఇంకో ఫోర్త్ ఒక లాస్ట్ది ఒక మంచి, అంటే ఇంకా చాలా ఉన్నాయి జడ్జ్మెంట్స్, మనం ఓన్లీ కొన్ని ఇవాళ డిస్కస్ చేయడం జరుగుతుంది.
కరెక్ట్. ఎస్.
ఫోర్త్ ఇప్పుడు ఇంకోటి మంచి ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్ ఇంకోటి ఏంటంటే ఎస్సీ మన దేశంలో SC category, SC scheduled caste కేటగిరీలో ఇంకా సబ్ డివిజన్స్ కూడా చేయొచ్చు. ఎందుకంటే ఎస్సీలోనే ఇంకా చాలా సబ్ డివిజన్స్ ఉన్న వర్గాలు ఉన్నాయి చాలా.
ఉన్నాయి.
సో వాళ్ళకు కూడా మీరు కేటగిరీ ఇంకా సబ్ కేటగరైజ్ చేసి వాళ్ళకు కూడా ఈ రిజర్వేషన్ ఇంకా కల్పించండి.
ఓకే.
ఎందుకంటే చాలా మంది ఆ ఎస్సీలోనే ఇంకా సబ్ డివిజన్స్ ఉన్న ఇంకా అణగారిన వర్గాలు ఇంకా చాలా ఉన్నాయి.
కరెక్ట్.
సో వాళ్ళని కూడా మీరు గుర్తించి వాళ్ళని కూడా ఇంకా పూర్తిగా వర్గీకరణ చేసి వాళ్ళకు కూడా రిజర్వేషన్ కల్పియండి. ఆ ఎస్సీలో ఉన్న వర్గాలకు కూడా లోపల ఇంకా సపరేట్గా వర్గీకరణ చేసి వాళ్ళకు కూడా ఇంకా ఎక్స్ట్రా రిజర్వేషన్లు కల్పియండి అని చెప్పి సుప్రీంకోర్టు ఒక మంచి ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్ ఇవ్వడం జరిగింది.
కల్పించండి.
So these are one of the Chandrachud justice, మన చంద్రచూడ్ గారి ఆధ్వర్యంలో, చీఫ్ జస్టిస్ Chandrachud గారి ఆధ్వర్యంలో మొన్నటి వరకు.
Okay. Just okay.
సో ఇలాంటి మంచి మంచి ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్స్ అన్ని వెలువడ్డాయి. సో ఇవన్నీ మనం హర్షదాయకం అని చెప్పుకోవచ్చు.
Okay.
Yeah, thank you.
Thanks for sharing అండి. Thank you.